ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకు ఒక చిన్న తలంపు మీతో పంచుకుంటాను. ఏమిటంటే చూడండి, ఈనాటి ధ్యానము కొరకు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నుండి నలభై రెండవ వచనం చదువుకుందాం. వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయడందును ఎడతెగక యుండిరి. చదివిన లేఖన భాగములో వీరు అనే మాట కనబడుతుంది. ఎవరు వీరంటే పై వచనం చూడండి, కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి, ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. దేవుని సంఘములో చేర్చబడినటువంటి వీరు నాలుగు కార్యాలు ఎడతెగకుండా ఉండిరి. ఏంటో నాలుగు కార్యాలు? అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరిచుటయందును, ప్రార్థన చేయటం ఎడతెగక ఉండిరి. అంటే వీరు ఎడతెగకుండా ఉన్నటువంటి ఈ నాలుగు కార్యాల్లో మొదటిది ఏమిటంటే అపోస్తుల బోధ. అయితే దేవుని బిడ్డలారా, ఏది అపోస్తుల బోధ? ఎందుకంటే చాలామంది మాది అపోస్తుల బోధ అంటే మాది అపోస్తుల బోధ అని వారికి వారే చెప్పుకోవడం మనం చూస్తున్నాం. ఇంతకు మనకు లేఖనాల్లో ప్రభు చెప్పినటువంటి లేఖనాల్లో మనకు తెలియజేస్తున్నటువంటి ఇంతకు అపోస్తుల బోధ అంటే ఏది? ఇప్పుడు చెప్పుకుంటున్న వారిని చూస్తుంటే ఎవరికి వారే మేము బోధించేది అపోస్తుల బోధ, మాది అపోస్తుల బోధ అని చెప్పుకునే వారు కనబడుతున్నారు. ఇంతకు లేఖనం ఏం చెప్తుంది మనం చూస్తే హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయంలోకి వచ్చినట్లయితే ఇక్కడ ఒకటి రెండు వచనాలు మనకు కనబడుతున్నాయి. ఏమనుందో చూద్దాం. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును, బాప్తీసములను గూర్చిన బోధయు, హస్తనిక్షేపణమును, మృతుల పునరుద్ధానమును, నిత్యమైన తీర్పునను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశం మాని సంపూర్ణమగుటకు సాగిపోదము. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆరు పునాదిరాలు కనబడుతున్నాయి. అయితే మొదటి మూలరాయిగా మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చి చెప్పబడుతుంది. కనుక మొదటి మూలరాయితో కలిపి ఇక్కడ ఉన్న ఆరు పునాదులతో కలిపితే ఏడు పునాది, అంటే ఏడు అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. ఏమండి అంటే మొదటి మూలరాయి అయిన యేసు ప్రభు మనకు కనబడుతుంది కదా. మొదటి మూలరాయి అంటే ఎవరు? మన రక్షక ప్రభు అయిన యేసుక్రీస్తే. మొదటి మూలరాయితో హెబ్రీ పత్రికలు ఉన్న ఆరు అధ్యాయం ఒకటి ఉన్నటువంటి పునాదురాలు ఆరు కలిపి మొత్తం ఏడు పునాది రాళ్ళు. ఈ ఏడు పునాదురాలు మనకు కనబడుతున్నాయి. ఏడు అనేది సంపూర్ణతకు చిహ్నం కనుక ఇప్పుడు మనం గమనించినట్లయితే యేసు ప్రభు ఆయన అపోస్తులు చేసిన బోధ క్రీస్తు సంఘం అనే సజీవ మందిరానికి పరిపూర్ణమైన పునాదిగా నిలిచాయి అన్నమాట. అంటే ఇప్పుడు అపోస్తుల బోధ అంటే ఏమిటి అంటే అపోస్తులు వేసిన పునాదే అపోస్తుల బోధ.
కాబట్టి ఇక్కడ మనకు ఈ ఆరు ఒకటి రెండు వచనాల్లో ఈ ఆరు పునాది రాళ్లను గూర్చి మనం జాగ్రత్త గమనించాలి. ఏమేమి ఉన్నాయి ఇక్కడ? మారు మనసు పొందుటయు, దేవుని అందలి విశ్వాసమును, బాప్తీసమును గూర్చిన బోధయు, హస్తనిక్షేపణమును, మృతుల పునరుద్ధానం, నిత్యమైన తీర్పును అను పునాది అన్నారు. కాబట్టి అపోస్తుల బోధ అపోస్తుల బోధని ఎవరికి వారే చెప్పుకున్నారు. ఇంతకీ మరి వారి ఈ ఆరు పునాది రాళ్లను గూర్చి తెలియజేస్తున్నారా? ఏమండి, ఈ ఆరు పునాది రాళ్లను వారి సంఘములో బోధిస్తున్నారా? వారి సంఘము ఈ పునాది మీద కట్టబడుతుందా? అలా కట్టబడినప్పుడు ఆ బోధలు ఆ సంఘములో ప్రకటిస్తున్నప్పుడు అది అపోస్తుల బోధ. కాబట్టి ఎవరికి వారే మాది అపోస్తుల బోధ మాది అపోస్తుల బోధ అంటున్నారు తప్ప లేఖనం ఏం చెప్పిందో గమనించట్లేదు. సంఘములు ఈ ఆరు పునాదులను గూర్చినటువంటి బోధ ఉందా? మొదటి మూల ఎవరు? మన ప్రభువైన యేసుక్రీస్తు. మరి మిగతా ఏంటివి? పునా అంటే మిగతా ఆరు పునాదురాళ్ళు బోధలు. ఏమండి, వీటిని ఎవరైతే బోధిస్తారో, ఎవరైతే వీటి మీద అంటే వీటి ద్వారా సంఘాన్ని కట్టుకుంటారో, ఈ పునాది మీద సంఘాన్ని కడతారో వారు అపోస్తుల బోధలో పెంచబడుతున్నట్లు, వారు అపోస్తుల బోధలో ఎదుగుతున్నట్లు లెక్క. కాబట్టి ఏది అపోస్తుల బోధ అంటే ఇదిగో హెబ్రీ ఆరు ఒకటి రెండు ప్రకారం ఎవరైతే ఈ పునాది మీద కట్టబడతారో వారే అపోస్తుల బోధలో నడిచినట్లు, ఆ బోధలో పెరిగినట్లు. కాబట్టి ఈనాటి సందేశం ఉంటున్నవారు ఒకసారి ఆలోచించండి. అపోస్తుల బోధ ఏంటో తెలుసుకోకుండా మీకు మీరే అవగాహన లేకుండా ఏదో చెప్పుకుంటే ఆత్మీయంగా ఎలా కట్టబడతారు? కనుక ప్రతి సంఘము అపోస్తులు వేసిన పునాది మీద కట్టబడాలి. అప్పుడే మనం రాకడకు సిద్ధపడగలుగుతాం. కనుక ఈ సందేశం ఆలోచించండి. ఒకవేళ మీరు వెళ్తున్న సంఘములో ఈ బోధ లేకపోతే తెలుసుకోండి, అడగండి. సేవకులైతే గ్రహించండి. అపోస్తుల బోధను సంఘంలో బోధిస్తూ ఈ పునాది మీద కట్టబడుతూ సంఘాన్ని రాకడ సిద్ధపడేట్టుగా మీరు నడిపించుకోగలిగితే తప్పక దేవుని దీవెనలు పొందుతారు. కనుక ఈ సందేశం వింటున్నారు ఆలోచించండి. దేవుడు అట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ చిన్న సందేశం అందరిలోనూ ఫలింపజేసి మహిమ పొందమని, ఘనత పొందమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.